హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క ఎనాలిసిస్ ప్రోగ్రామ్ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. గేర్ మార్చిన ఆ పాకిస్తాన్, ఆ మారని పాక్ వక్రబుద్ధి. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో కాల్పులకు తెగబడ్డ పాక్. జమ్మూ కాశ్మీర్లో పలు చోట్ల ఆ డ్రోన్ల దాడులు, మళ్లీ ఆ ప్రాంతాల్లో ఆ బ్లాక్అవుట్స్. పాకిస్తాన్ ను నమ్మడం కష్టం. కాల్పుల విరమణకు అంగీకారం నిజం కాదా? దోస్త్ కాదు దుష్మన్. భారత్ పై విషం కక్కిన ఆ తుర్కయ్య డ్రాగన్. ఆ పాక్ తో టర్కీ చైనా మధ్య ఆ పొత్తేంటి అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా ఈ పాకిస్తాన్ ఏదైతే సైనికులు ఉన్నారో, ఉగ్రవాదులు ఉన్నారో, వీళ్ళకి ఇంకా సిగ్గు శరం రాలేదు. బాగా జాబ్తా చెప్తున్నా, వీళ్ళకి ఇంకా సిగ్గు శరము బుద్ధి జ్ఞానం ఏమైనా ఉన్నోళ్ళు అయితే గమ్మున మూసుకొని కూర్చుంటారు. కొట్లాడడానికి దమ్ము లేదు, సత్తా లేదు, ఆయుధాలు లేవు, ఏం చూసుకున్నారా మీరు ఎగురు? భారతదేశానికి ప్రపంచ దేశాలు అండగా ఉన్నాయి. మీరు ఏదో రెండు మూడు దేశాలు చూసుకొని ఎగురితే బూడిదయ్యేది మీరే, మొత్తం ఏం కూడా మిగిలరు. కాలిపిల్లి భారతదేశంతో ఎందుకు పెట్టుకుంటారు? ఏదో మీ మీద ఎందుకు రాబాయి అని చెప్పి మీతో మాకెందుకు, మీ అంతలో మీరుంది మా అంతలో మేము ఉన్నాము, ఊరికొచ్చి గెలిగి కయ్యం పెడితే మరి ఇక కథ వేరేలా ఉంటుంది. ఓన్లీ ట్రయలర్ మాత్రమే. ఏదో పెద్ద మనిషి వచ్చిండు, ట్రంప్ మాట్లాడిండు, ఏదో ఒప్పందాలు చేసుకున్నారు. కానీ ఈనాడు శాంతియుతంగా పోవడానికి భారతదేశం ముందుంటది. కానీ మీరు వచ్చి కెలిగించి కయ్యం పెట్టుకోవాలనుకుంటే ఇక కథ వేరేలా ఉంటుంది. మీ ఇష్టమే ఇక. మరి ఉన్న బేస్ క్యాంపులన్నీ నాశనం అయ్యాయి. మీ ఏం మనుషులు రాబాయి మీరు? భారత సైనిక ఆ పోస్టులే లక్ష్యంగా శనివారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఆ పాక్ ఉగ్రమూక కాల్పులకు తెగబడింది. దీంతో వెంటనే అప్రమత్తమైన భారత్ ఆర్మీ దాడులను తిప్పుకొట్టే పనిలో పడ్డాయి. ఒప్పందాలు అయినా సరే కానీ వాళ్ళ బేస్ క్యాంపులు పోయినాయని చెప్పేసి మళ్ళీ వాళ్ళంతా తయారు చేసుకునే టైం పడుతుంది కాబట్టి సో ఉన్నాయి మనవి కూడా కూలగొట్టి పోదామని చెప్పేసి వచ్చిరనమాట. గంత వక్రబుద్ధి అంటే ఎవరి బుద్ధి వాళ్ళకే చెడు చేస్తారు అనేది. దీంతో వెంటనే అప్రమత్తమైన భారత ఆర్మీ దాడులను తిప్పుకొట్టే పనిలో పడ్డాయి. ఆ ఉదంపూర్లో బ్లాక్అవుట్ మధ్య భారత వైమానిక రక్షణ దళాలు పాకిస్తాన్ డ్రోన్లను అడ్డగించాయి. దీంతో గగన స్థలంలో పేలుల ఆ శబ్దాలు విన్నంటాయి. ఆ శ్రీనగర్ లో వరుసగా పేలుల శబ్దాలు ఆ వినిపించాయంటూ సీఎం ఒమర్ అబ్దుల్లా ట్వీట్ చేశారు. ఈ మేరకు ఆ ఏదైతే ఆ ఏం జరుగుతుందా అని చెప్పేసి అనుకున్నాక ఈ కాల్పుల విరమణ కాదు అంటూ ట్వీట్ చేశారు. ఆ ఎల్ఓసిలో మళ్లీ కాల్పుల ప్రారంభమైన ఆ శనివారం రాత్రి జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో కాల్పుల మూత ఆ మిన్నంటింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాక్ కయ్యానికి కాలు దువ్వుతోంది. దీంతో జమ్మూ కాశ్మీర్లో ఆ బ్లాక్అవుట్ కొనసాగుతుంది. భారత్ సైనిక పోస్టుల లక్ష్యంగా పాకిస్తాన్ కాల్పులు జరుపుతోంది. ఉదంపూర్, ఆ నౌషెరా, పూంచ్, ఆ సుందర్బని, ఆ అర్నియా, ఆ కద్వా సెక్టార్లలో కాల్పుల మోత. శ్రీనగర్ లో వరుసగా పేలుల శబ్దాలు వినిపించాయి. ఈ ఈ మేరకు సో అయితే కాల్పుల ఒప్పంద చర్యలు ట్రంప్ గారి శాంతి చర్చలు జరిపినారు. సో ఈ విధమైనటువంటి యుద్ధాలు వద్దు, ప్రజలకు ఇబ్బంది, ఆర్థిక పరిస్థితి దెబ్బతింటది కాబట్టి అన్నిటికీ ఆ అఘాతంగా ఉంటది కాబట్టి సో ఈ విధమైనటువంటి ఇబ్బంది సర్దు మరిగేటట్టు మాట్లాడేది. కానీ ఇక మీకు వద్దు అనుకుంటే చెప్పురి, అన్నిటికీ మేము సిద్ధమే ఉన్నాం. ఇప్పటికే సగం నాశనం అయ్యారు మీరు. ఆ ట్రైలర్ సినిమా చూపిస్తుంది, ఇంకా సినిమా చాలా పెద్దగా ఉంది. కాల్పులు విరమించుకున్నట్లు భారత్ పాక్ ప్రకటించి పట్టుమని నాలుగు గంటలు గడిచాయో లేదో సరిహద్దుల్లో మళ్లీ కాల్పుల మోత ప్రారంభమైంది. కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడిన పాక్ భారత్ పై దాడులకు తెగబడింది. ఎల్ఓసిలో మళ్లీ కాల్పుల మోత వినిపించింది. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో కాల్పుల మోత మళ్లీ ప్రారంభమైంది. కాల్పుల విరమించుకుంటున్నట్లు భారత్ ప్రకటించి పట్టుమని నాలుగు గంటలు గడిచాయో లేదో సరిహద్దుల్లో మళ్లీ కాల్పుల మోత ప్రారంభమైంది. కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడిన పాక్ భారత్ పై దాడులకు తెగబడింది. ఎల్ఓసిలో మళ్లీ కాల్పుల మోత వినిపించింది. జమ్మూ కాశ్మీర్లో సరిహద్దుల్లో కాల్పుల మోత ఆ ప్రారంభమైంది. బుద్ధి మార్చుకొని పాకిస్తాన్ కాల్పుల విరమణకు నీళ్లు ఆ కాల్పుల విరమణకు ఆ నీళ్లు వదిలేసింది. కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించిన పాక్ కయ్యానికి కాలు దువ్వుతోంది. ఆ అకార్, రజౌరి, ఆర్ఎస్పురా సెక్టర్లో కాల్పులు మళ్లీ ప్రారంభమైనాయి. దీంతో జమ్మూ కాశ్మీర్లో బ్లాక్అవుట్ కొనసాగుతుంది అన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఈనాడు ఇక కొట్లాడదామని అంటే కొట్లాడడానికి అంత సిద్ధంగా ఉన్నాం, కానీ మీతో చిన్న దేశంతో మాకెందుకు అని చెప్పేసి ఏదో పోనీరా భయాన్ని ఇష్టపెట్టేసాం తప్ప వేరేది ఏం లేదు. దాంట్లో మీ దగ్గర కొట్లానికే చక్కగా లేవు, ఆయుధాలు లేవాయే, బాంబులు లేవాయే, ఫైటర్ జెట్లు లేవాయే. అందాల భామలు లేత మెరుపు తీగలు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్ లోని గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో గ్రాండ్ ఓపెనింగ్ వేడుకతో ప్రారంభమయ్యాయి. ప్రపంచం నలుమూలల నుంచి ఇరవై ఏడవ ఆ మిస్ వరల్డ్ పోటీలతో నూట తొమ్మిది మంది పోటీదారులు పాల్గొంటున్నారు. బ్యూటీ విత్ ఏ పర్సస్ అనే దీంతో సామాజిక కారణాలు ఆ హైలైట్ చేస్తూ ఈ కిరీటం కోసం పోటీ పడుతున్నారు. భారత్ తరఫున మిస్ ఇండియా నందిని గుప్తా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాగా గచ్చిబౌలిలో ప్రారంభమైన ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హే తెలంగాణతో ప్రారంభమైంది. ఆ తర్వాత అందమైన ఆ పేరిణి నృత్య ప్రదర్శన జరిగింది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా నిర్వహించిన కార్యక్రమాలు అలరించాయి. ఆ పరిచయ కార్యక్రమాలలో భాగంగా పోటీదారులు విభిన్న వస్త్రధారణలతో ఆకట్టుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, తెలంగాణ రాష్ట్ర పర్యాటక శాఖ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి, నగర mayor Vijayalakshmi, Miss World C E O Julia Morley, ఆ Miss World two thousand twenty four విజేత కృష్ణ ఆ పిక్సోవా తదితరులు ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. భారతదేశం ఈ ప్రసిద్ధ అందాల పోటీలకు ఆతిథ్యం ఇవ్వడం మొదటిసారి కాదు. డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ ఎడిషన్ గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ లో జరిగింది. ఈ పోటీ భారత్ లో తొలిసారిగా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆ పంతొమ్మిది వందల తొంభై ఆరులో బెంగళూరులో జరిగింది. సో ఏదైతే ఈనాడు హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి అందాల భామల పోటీలు ఏదైతే చాలా ఆసక్తిగా జరుగుతుంది. సో కొంచెం విమర్శల పర్వం కూడా కొనసాగింది. ఎందుకంటే అక్కడ యుద్ధ వాతావరణం నెలకొంటుంది, ఇక్కడ ఆపరేషన్ కగార్ నెలకొంటుంది. సో ఎట్లా ఎట్లా అని చెప్పేసి మహిళా సంఘాలు ధర్నాలు చేయడం కానీ ఈ విధంగా కూడా జరిగినాయి. సో ఎటకెలకైతే ఆ భారత్ పాక్ కొంచెం ఆపరేషన్ ఏదైతే సింధూర్ ఉందో సద్దుమణిగింది. శాంతి చర్చలు మన ట్రంప్ గారి ద్వారా ఏదైతే కాల్పుల విరమణ ఒప్పందాలు జరిగినాయి కాబట్టి ఈనాడు కొద్దిగా ఊరట లభించింది. లేదంటే భారీ ఎత్తున ప్రశంసలు విమర్శలు కూడా మొదలయ్యేటి. ఎందుకు అందాల పోటీలు హైదరాబాద్ లో లేదా ఏమన్నా జరిగితే ఎట్లా? సో ప్రపంచంలో దేశాల అందాల భామలు వచ్చినారు కాబట్టి ఏదైనా జరగరాని సంఘటన జరిగితే చాలా ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి కూడా విమర్శలు వచ్చినాయి. కానీ ఇక ప్రోగ్రామ్ అయితే తొందరగా కంప్లీట్ చేసుకొని పోవాలి. ఎందుకంటే ఏ విధంగా ఏ సంఘటనలు ఎప్పుడు జరిగితే చెప్పలేం కాబట్టి. ఎందుకంటే వాళ్ళు అన్ని మనం ధ్వంసం చేసినాం. పాకిస్తాన్ సోల్జర్ల బేస్ క్యాంపులు ఏదైతే వాళ్ళు ఉన్నటువంటి యుద్ధ విమానాలు కానీ క్షిపణులు, సో చాలా మటుకు పాకిస్తాన్ మీద దాడి మన భారతదేశం చేసింది. సో వాళ్ళకి ఏమైనా టార్గెట్ ఉంటే ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి త్వరగతిన పూర్తి చేసుకొని ఇక రేవంత్ రెడ్డి గారు డెసిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఆ ట్రంప్ ఇప్పుడు ఏం చేస్తారు? అమెరికా మధ్యవర్తిత్వానికి ఒప్పుకొని కాల్పుల విరమణ. ఆ రాత్రి కల్లా ఉల్లంఘిస్తా ఉల్లంఘించిన పాకిస్తాన్ కాల్పులు విరమణపై తొలి ప్రకటన వెలువడింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నుంచే పాక్ ఉల్లంఘనతో సంక్లిష్టంగా మారిన పరిస్థితి. ట్రంప్ తదుపరి చర్యలపై సర్వత్రా ఉత్కంఠ. ఏ చర్యలు తీసుకుంటారో తీసుకున్నారు. ఎందుకంటే నిన్ను నమ్మినాము, ఒక మధ్యవర్తిలో ఒక పెద్ద మనిషిలాగా మధ్యలో పెట్టినాము, ఈనాడు కాల్పులు ఒప్పందం చేసుకున్నాము విరమణ. కానీ మళ్ళీ వాళ్ళు ఇక తీటకాయానికి దూతే ట్రంప్ ఏం చేయాలి మేము, మా కథ ఏంది, ఎన్నిసార్లు ఓపిక పట్టాలి? బుద్ధి చెప్పురు వాళ్ళకి జరా పాకిస్తాన్ వాళ్ళకి. మారని పాకిస్తాన్ బుద్ధి, ఆ పాకిస్తాన్ నమ్మడం కష్టం. కాల్పుల విరమణకు అంగీకారం నిజం కాదా? ఆ పాకిస్తాన్ చాలా ఆ దేశాలు రోగ్ కంట్రీగా భావిస్తాయి. ఆ దేశం మాటలను నమ్మడానికి వెనుకడుగు వేస్తాయి. అలా ఎందుకు చేస్తాయో తాజా పరిణామాలు గమనిస్తే అదృష్టం అర్థమవుతుంది. కాల్పుల విరమణకు అంగీకరించిన పాకిస్తాన్ కొద్ది గంటల్లోనే తన వక్రబుద్ధిని ఆ చూపెట్టుకుంది. వక్రబుద్ధి కాదు, మీ అందరినీ పట్టుకొని ఎండలో కూర్చోబెట్టి క్లాస్ చెప్పాలి. ప్రపంచ దేశాలంతా మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు. మొత్తం ఎర్రటి ఎండలో కూర్చోబెట్టాలి, గరం గరం నీళ్ళు పోసి. బుద్ధి ఉండదు, జ్ఞానం ఉండదు, ఏం తెలియదు ఉంటాయి రాబాయ్ మీకు. అనవసరంగా మా దేశంలోకి వచ్చి పహల్గాంలోకి వచ్చి ఆ టూరిస్టులను చంపుడు అంత కథ, ఇంత పెద్ద సీన్ కానీ కారణం పాకిస్తానే. ఆ ఉగ్రవాదులను పెంచి పోషించి ఈ దాకా తీసుకొచ్చింది మీరు. కాల్పుల విరమణను ఉల్లంఘించిన పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించిన కొన్ని గంటల్లోనే పాక్ తన వక్రబుద్ధి ఆ చాటు సాటుకుంటుంది. వాళ్ళది ఏందో వక్రబుద్ధి ఏందో ఏందో ఈ రోగాలు చూడనన్నా పోతలేరు ఈ ఉగ్రవాదులంతా కలిసి. దొరల పాలన కోసం దోపిడీదారులంతా ఏకమవుతుండ్రు. ఆ దొరల పాలన కోసం ప్రజాప్రభుత్వాన్ని ఆ అబాసుపాలు చేసేందుకు దోపిడీదారులంతా ఏకమవుతున్నారని తస్మత్ జాగ్రత్త అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం కేంద్రంలో శనివారం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. దోపిడీదారులు మాటలు నమ్మకండి అంటూ ఎవరు దోపిడీదారులు, ఎవరిచ్చిన హామీలు నెరవేరుస్తలేరో భట్టి విక్రమార్క తెలంగాణ రాష్ట్రంలో అర్థమైతలేదా? ఈనాడు ప్రజలకి ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని ఎవరు దోపిడీ చేస్తున్నారు? మీరు అంత చక్కగా చేస్తే ఎవరు ఎందుకు అంటారు? మీరు అన్ని చేసి చూపి ఇచ్చిన మాటలు నెరవేర్చుర్రి, ఊకెందుకు ఇది అంతా లొల్లి పంచారు?
చెప్పిన మాటలు చేయనీకి శాతగాదాయే, మళ్ళా ప్రజలు ఇట్లా అంటారు అట్లా అంటారు, దొరల పాలన తెచ్చుకోనికి మోపైతుర్రు. హైదరాబాద్ లో బాణసంచా కాల్చడంపై నిషేధం. ఆ భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తల నేపథ్యంలో దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలు హై అలర్ట్ అయ్యాయి. సో ఏదైతే వాస్తవానికి బాణసంచాలు కాల్చొద్దని చెప్పేసి చెప్పిన, ఎందుకంటే అక్కడ యుద్ధ వాతావరణం కొనసాగుతుంది, ఇక్కడ బాంబుల సప్పుడు వినిపిస్తే భయభ్రాంతులకు గురయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి ఆ సో ఆ యొక్క డిసిషన్ తీసుకోవడం జరిగింది పోలీసు ఉన్నతాధికారులు. సో ఇప్పటికైతే భారత్ పాకిస్తాన్ కొంచెం సద్దుమణిగింది, కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది కాబట్టి కొన్ని రోజుల వరకు అయితే ఒక బాంబుల సప్పుడు, పటాకులు దావత్ల కాడ, పెళ్లిల కాడ, భరత్ల కాడ కాల్చకపోతే మంచిది. ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు, హార్ట్ అటాక్ ఉన్న ఏమన్నా అయితే మళ్ళీ లేనిపోని ఇబ్బంది. వినాస్త్రియ జననం నాస్తి, వినాస్త్రియ జీవం నాస్తి, వినస్త్రియ గమనం నాస్తి, వినస్త్రియ ఆ సృష్టి దేవ నాస్తి. ప్రతి మొగాడి జీవితంలోనూ ప్రతి ఆ దశలోనూ తల్లిగా, అక్కగా, చెల్లిగా, భార్యగా ఎన్నో పాత్రలు పోషిస్తూ సంతోషాల్లో కష్టాల్లో తోడుండి ఆ స్త్రీని మనం గౌరవించాలి, వారి అభ్యుదయానికి అందరం కృషి చేయాలని కోరుకుంటూ నా తెలుగింటి అక్కా చెల్లెలకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అమితమైన ప్రేమ అమ్మ, అంతులేని అనురాగం అమ్మ, అలుపెరగని ఓర్పు అమ్మ, అద్భుతమైన స్నేహం అమ్మ, అపురూపమైన కావ్యం అమ్మ, అరుదైన రూపం అమ్మ అన్నట్టు. సో ఈరోజు ఏదైతే ఆ మహిళా దినోత్సవం సందర్భంగా మా మహిళలందరికీ కూడా మరి ఆ పత్రిక తరఫున కూడా ఆ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతోంది. సో సత్యమేవ జయతే ఆ మేనేజింగ్ డైరెక్టర్ మన భాస్కర్ అన్న గారు సో ప్రజలకి ఇది అందిస్తా ఉన్నారు కాబట్టి మరొకసారి మా సత్యమేవ జయతే తెలుగు దినపత్రిక తరఫున మహిళలందరూ కూడా ఆ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన సత్యమేవ జయతే ఆ తెలుగు దినపత్రిక తరఫున మెయిన్ పై ఎడిషన్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ లైక్ చేసి వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.